ఇవాళ నిన్న ఒక పాల్వాయి హరీష్ బాబు అనే సిర్పూరు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన డాక్టర్ ఎట్లా అయిండో నాకైతే ఇప్పటికి కూడా సమజైతలేదు.
నేను ఇవాళ వస్తూ వస్తూ ఈనాడు పత్రిక చదివితే మూడు రెండో పేజీలో జస్టిస్ ఘోష్ నివేదికపై అసెంబ్లీలో చర్చించిన చర్యలు వద్దని ఆదేశించండి.
ఆయన డిగ్రీని డెఫినెట్గా వెరిఫై చేయాలి డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుది. ఆయన అంటాడు ఏసీబీ అధికారులు రెండు వందల కోట్ల రూపాయలు ఒకటే సీ ఇంట్లో దొరికినాయి అంటాడు.
కేసీఆర్ గారు, హరీష్ రావు గారు నిన్న పిటిషన్ వేసి లంచ్ మోషన్ పిటిషన్.
అయ్యా హరీష్ బాబు గారు, మీరు ఒకసారి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.
దానికన్నా ముందు అసలు చర్చ జరగద్దు, అసెంబ్లీలో ప్రవేశపెట్టద్దని ఒక పిటిషన్ వేసినారు.
మీరు హల్యూసినేషన్స్ గురవుతున్నారు, మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నారు.
ఇంత దారుణం అధ్యక్ష.
వీళ్ళ మొత్తం మూడు కేసుల్లో ఏసీబీ కేసుల్లో ఈ ముగ్గురు సీఈల సోకాల్డ్ ఏసీబీ ఎఫ్ఐఆర్లో ఇచ్చిన అక్రమ ఆస్తుల సోకాల్డ్ అక్రమ ఆస్తుల చిట్టా మొత్తం కలిపితే ఇరవై ఐదు కోట్ల రూపాయలు, ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళకు.
వాళ్ళు నిజంగానే దీని మీద చర్చ చేయాలనుకుంటే, వాస్తవాలు బయటికి రావాలనుకుంటే ఇట్లా పిటిషన్ వేసి అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు చేస్తున్నారు, అసహనానికి గురవుతున్నారు, రెస్ట్లెస్నెస్ ఇప్పుడే మనం చూసినాం.
మీరు మీ సిర్పూరు కాగజ్ నగర్లో ఆ పేద ప్రజలందరినీ దోచి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని ప్రజా లైఫ్ కేర్ అనే హాస్పిటల్ పెట్టి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను మొత్తం నాశనం చేసి అందరు పేషెంట్లు కూడా మీ హాస్పిటల్కి రావడానికే మీరు వేస్తున్న సోకాల్డ్ కుట్ర, మీ నరేంద్ర మోడీని కూడా మోసం చేసి ఆయుష్ కేంద్రాలను కూడా బంద్ పెట్టి అందరు కూడా మీ ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వచ్చే కుట్ర ముందు ఇది చాలా చిన్నదనిపిస్తున్నది నాకు.
అయితే కుంభకోణానికి పాల్పడే ముందే పర్యవసానాలు కూడా ఆలోచించాల్సింది. కానీ ఇవాళ వాళ్ళు ఏదో అరుసు దొక్కనేల మళ్ళా కాలు గడవనేల టైప్లా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత దారుణం అంటే ఈ రిపోర్ట్ it's ఒక రకంగా P C Ghosh commission of enquiry కేసీఆర్ గారిని, అప్పటి ఇరిగేషన్ మంత్రి గారిని అభిశంసించింది.
మీరు సిగ్గు లేకుండా అసెంబ్లీలో హరీష్ బాబు గారు మీరేం మాట్లాడతారు?
డైరెక్ట్లీ కేసీఆర్ is directly, అప్పటి ముఖ్యమంత్రి
ఒక సిఈ దగ్గర రెండు వందల కోట్లు దొరికిందా? ఏ లోకంలో ఉన్నావు నాన్న నువ్వు?
K C R is directly accountable for the irregularities and illegalities in planning, construction, completion and operation of maintenance for the three barrages.
so వీళ్ళకి మొత్తం కలిపి ACB వాళ్ళు రాసిందే ఇరవై ఐదు కోట్ల. ఇరవై ఐదు కోట్లు వాళ్ళు చూపించింది ఒక్కొక్క తేడా ఎంత ఉంది? ఈ నూనె శ్రీధర్కి వచ్చేసి రెండున్నర కోట్లు, అదేవిధంగా Bhukya హరిరామ్కు మూడున్నర కోట్లు.
His involvement and direction minutely is the cause. అంటే ప్రతి చిన్న అంశంలో ఆయన తలదూర్చిండు, అందుకే ఈ విపత్కర పరిస్థితి అని వాళ్ళు చెప్ప ఈ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ చెప్పింది అధ్యక్ష.
అంటే బీజేపీ నాయకులతోని కూడా పీసీ రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యి ఈరోజు కాళేశ్వరం ఒక కుంభకోణంగా చూపించి దీని మీద రాత్రి అందరూ ప్రజలు నిద్రపోతున్నప్పుడు సిబిఐకి ఆర్డర్ చేశారు.
మాకే అన్ని తెలుసు అనుకుంటే చాలా ఇబ్బంది అధ్యక్ష. ఒక సామెత ఉన్న తెలుగులో, అన్ని తెలిసినమ్మా.